హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఎందుకో నాకు మసాలా వడ తిందాం అనిపించింది. కానీ ఆ మసాలా వడ తిందాం అనిపించినప్పుడు అంకులు రెండు ప్యాకెట్లు తెచ్చాడు. ప్యాకింగ్లు థర్టీ రూపీస్ అంట. థర్టీ రూపీస్ అయితే తెచ్చాడు. ఒక ప్యాకింగ్ ఒక పొట్ల నేను తినేసా. ప్యాకింగ్ అంటే కూడా కొంతమందికి తెలిసింది, కొంతమంది తెలుసు కదా. పొట్లం అందరు ఊరోళ్ళకి కూడా అర్థమయ్యేటట్టు పొట్లం. ఆ పొట్లంలో నాలుగు ఉండయి, నాలుగు నేను తిన్నా. ఒక నాలుగు వడల పులుసు పెట్టా. మీకు ఎంతమందికి తెలుసు వడల పులుసు తెలుసా? మీలో ఎవరికన్నా వడల పులుసు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా బాగా చేస్తానని. ఎందుకు మామయ్య రెండు తెచ్చావు ప్యాకింగ్లు అంటే, ఒకటి వడల పులుసు చేస్తావని అన్నాడు. చేసా, సూపర్ తిన్నాడు అంకులు. అలా మీరు కూడా మీ హస్బెండ్లకు వండి పెట్టండి, ఏది ఇష్టమైతే అది. ఈరోజు మార్నింగ్ నేను పనికి వెళ్ళేటప్పుడు టైం అయిపోతుంది. వడలైతే తినేసాము రాత్రి. ఇంకా టమాటా అది గ్రేవీ ఉంది కదా, మళ్ళీ నాలుగు గుడ్లు ఉడకబెట్టా. ఆ గ్రేవీలోని మిక్స్ చేసి పెట్టేసా. పెట్టి పొట్టులు చేసి గ్రేవీలోని మిక్స్ చేసి కొంచెం ఇంత నూనె, పసుపు, ఉప్పు వేసి ఫ్రై రోస్ట్ రోస్ట్ ఫ్రై లాగా చేసి, ఏంది గుడ్డు గుడ్డునే ఫ్రై కాదు, పొరాటా లాగా కాదు, గుడ్డు గుడ్డునే ఫ్రై చేసి టమాటా కర్రీలో వేసేసి టైం అయిపోతుందని పనికి వెళ్ళా. నా అంత హడావుడిగా మీరు ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేయండి. మేము వెళ్తామమ్మా ఏడు గంటలకి పనికి అని అనేవాళ్ళు ఉంటే చేయండి. ఎందుకంటే ఊర్లో ఉన్నప్పుడు నాటుకి కోతకి వెళ్ళేదాన్ని, కలుపులకి, అట్లా ఏ పని ఉంటే ఆ పని. కానీ హైదరాబాద్ వచ్చినాక కొన్ని రోజులు మిషన్ కుట్టా. ఇక అంకులు బ్యాక్ పెయిన్ వచ్చింది అని అంటే షాప్ పెట్టాం. షాపులో కూడా లాస్ వచ్చేసింది, అప్పులు ఇచ్చాం, షాప్ కూడా లాస్ వచ్చింది. ఇంకెట్లా అని ఒక్కొక్క కూరని ఐదైదు వెరైటీలుగా ప్రయోగించా ఇంట్లోనే. ఇంట్లో ఖాళీగా తినటం, ఈనాడు సినిమాలు చూసుకోవటం టీవీలో. అప్పుడు టచ్ ఫోన్ లేవు కదా, బాగా ఇంట్రెస్ట్గా చేసేసా. కుకింగ్ నేనే, ఓన్ కుకింగ్ నాదే. నేను ఎవరి మీద ఆధారపడను, యూట్యూబ్లో చూసి వంటలు చేయను. నా నేనే ట్రై చేసుకున్నా ఒక్కొక్క కాయగూర మీద ఐదు ఐదు వెరైటీలు. కానీ నాకు పెట్టాలనిపించింది కానీ వంటలు నేను ఇట్ట చేస్తున్నాను కదా, నా వంటల మీద ఎవరు కాన్సన్ట్రేషన్ చేయట్లా, చూస్తల్లా. నేను ఎవరన్నా వంట పెడితే పెద్దగా లైకులు చేయట్లే, చూస్తల్లా. అందుకే నేను ఇడిచేసా. మనం పెద్దగా సపరేట్ డబ్బింగ్ చెప్పటాలు అవి మనకు రావు. ఇట్ట ఫేస్ టు ఫేస్ మాట్లాడటమే వస్తుంది ఫోన్లో. ఒకసారి వీడియో తీసి సైడ్గా డబ్బింగ్ చెప్పటం మనం అంత చదువుకోలేదు కదా, అందుకని నేను డబ్బింగ్ చెప్పలేకపోతున్నా. చాలామంది అయితే వంట చేసుకుంటూ ఉండి మౌనంగా తర్వాత డబ్బింగ్ చెబుతున్నారు. అట్టాటి నాకు రాక నేను డైరెక్టర్ చెప్తున్నాను కదా, ఆ సుయ్యి అనే శబ్దాలు మిక్సీ బట్టి ఇవన్నీ పడతానా, కొంచెం డబ్బింగ్ డిస్టర్బెన్స్గా ఉంది. అందుకని ఇంకా వదిలేసా. ఇక ఆ సౌండ్ ఎక్కువ వస్తుంది కదా, నూనె సొయ్యి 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 అంటాం అయ్యి, అందుకని సరే నేను వదిలేసా. వదిలేసాక ఇట్ట వీడియోలు ఖాళీ పాటలే పెడుతున్నా. అయినా నన్ను చాలామంది ఆదరించి నన్ను చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కానీ నాకు చెప్పాను కదా మీకు, యూట్యూబ్ నుంచి వచ్చింది అవకాశం, అప్రూవల్ చేసుకోండి మీరు అని. కానీ నేనే మాకు చేతకాల. మా బాబు హైదరాబాద్ ఊరు నుంచి చెన్నై నుంచి వచ్చేసరికి అప్రూవల్ని తీసేస్తాడు. ఒక వన్ ఒక సం ఒక నెల దాకా వేస్తానే ఉన్నాడు, చూపిస్తానే ఉన్నాడు. పాపం నాకు మెసేజ్లు పెట్టాడు, చూపించాడు, తర్వాత తీసేసాడు. ఇక తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా పంపిస్తేనే మనం అప్రూవల్ చేయాలంట బ్యాంకీకి. అప్పుడు ఏమన్నా నాకు మనీ వస్తాయేమో చూద్దాం ఫ్రెండ్స్. అందాకైతే మటుకి నేను మీతో సంభాషిస్తానే ఉంటా. నాకేం మనీ రావటం లేదు, వచ్చినాయని మళ్ళీ మీరు అనుకునేవారు. నేను కొంతమందికి చెప్పాను అనమాట, మీరు కొట్టే లైక్కి వంద రూపాయలు వస్తాయి అన్న, లైక్లు కూడా కొట్టరు ఇక. అందుకని అందుకని ఇంక నేను చెప్పదలుచుకోలేదు. ఇంకా ఇంకా క్యాజువల్గా అయితే అడుగుతున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అయితే అడుగుతున్నా ఫ్రెండ్స్. ఇది నా మ్యాటరు. నాలాగా మీకు కూడా ఎవరికైనా ఒక్కొక్క కూరని ఐదు ఐదు వెరైటీలు, మాకు ఇంకా పెంచొచ్చమ్మా, నువ్వు ఐదేనా, నేను కుకింగ్కి వెళ్తానని చెప్పాను కదా, నేను నీళ్ళల్లో కుకింగ్కి వెళ్ళి వస్తా. నేను నా పిల్లల్ని కష్టపడి అలాగే చదివించుకున్నా, నాకేం సిగ్గు అనిపించదు ఆ పని చేస్తాంటే. ఇప్పుడు నా పిల్లల పెద్ద జాబులు వచ్చినా నాకేం సిగ్గు అనిపించట్లేదు, కష్టంలోనే ఉంది ఫలితం అని. పెళ్ళిళ్ళు అయితే విడిచిపెడతా, కొడుకులకు పెళ్ళిళ్ళు అయినాక కోడళ్ళ ముందు నేను పని చేయకూడదు కదా, అప్పుడు విడిచిపెడతా. అందాకైతే మా మేడం వాళ్ళు మంచోళ్ళు, అందుకని నేను నాకు నాకే వదలబుద్ధి పడుతున్నా వాళ్ళని, అందుకే చేస్తున్నా. ఓకేనా? నా వీడియో నచ్చినా, నా మాటలు నచ్చినా ఓకేనా? నా కూరలు ఐదు కూరలు వచ్చు అన్నాను కదా, ఏమేం కూరలు వచ్చు నీకు పెట్టు, మేము చూస్తాం, మేము కూడా నేర్చుకుంటాం అని మీకు ఎవరికైనా అనిపిస్తే మీకు ఏ కూర కావాలో నాకు కామెంట్ చేయండి. ఆ కూర నేను తప్పకుండా మీకు చేసి తయారీ విధానం కూడా చూపిస్తూ ఒక వీడియోని అప్లోడ్ చేస్తా. అలా చేద్దామని నా ఆశ. మీ కామెంట్ బట్టి నేను పెడతా, లేకపోతే పెట్టను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.